ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాం కదా. 11 భాగాలు పూర్తి చేసుకుని ఉన్నాము. 12వ భాగము ఇప్పుడు తెలుసుకుందాం. అక్షరమణమాల నుండి కొన్ని పద్యముల భావానువాదం. అరుణాచల, నా గృహమైన మనస్సునందు దూరి నన్ను బలవంతముగా పట్టి తెచ్చి నీ గృహమైన హృదయమందు తప్పించుకోలేని చెరబెట్టితివి. నీ కృప ఎంత విచిత్రమైనదో కదా. అరుణాచల, ఎవరి కొరకు నన్ను తెచ్చావు? ఇప్పుడు నీవు నన్ను వదిలివేసినచో ప్రపంచం నిన్నే నిందించును. ఇది నీకు తగునా? అరుణాచల, ఈ ప్రయోజనము లేని నింద నుండి నీవు నిన్ను కాపాడుకొనుము. నన్ను ఎందుకు నిన్నే తలచునట్లు చేశావు? ఇంక నిన్నెవరు వీడవగలరు? అరుణాచల, వాసనల బలం వలన ప్రాపంచిక విషయములలో తిరుగుచుండు నా మనస్సు నీ సుందర స్వరూపమును చూసి నీలో అణుగునట్లు నన్ను అనుగ్రహింపుము. నా అహంకారమును నశింపచేసి ఇప్పుడే నన్ను నీవు చేరుకొన్న ఏది నీ పురుషత్వం అరుణాచల? నా తప్పులన్నిటినీ సమూలంగా నాశనం గావించి నన్ను సద్గుణవంతునిగా చేసి సద్గురునాథుని రూపంలో నన్ను కాపాడుము ఓ అరుణాచల. నిన్ను భజించవలెనని తలచి నీ దగ్గరకు వచ్చిన నన్ను పూర్తిగా కబలించి వేశావు ఓ అరుణాచల. ఇంక నేను పూర్ణశాంతిని పొందగలను. నన్ను నీలో ఐక్యం చేసుకోకున్న ఆ భరింపలేని బాధతో కరిగి కన్నీటి వరదలో మునిగి నాశనమౌదును ఓ అరుణాచల. నీవు మౌనం దాల్చుము అని చెప్పకనే చెప్పునట్లు సదా మౌనస్వరూపివై విలసిల్లుచున్నావు ఓ అరుణాచల. ఓ అరుణాచల జ్ఞానభాస్కర, తుమ్మెద మొగ్గను చూసి ఇంకా వికసింపలేదు అని గేలి చేసినట్లుగా నీవు నన్ను చూసి ఇంకా పక్వం కాలేదా అని పరిహసించుచున్నట్లు ఉన్నావే, నీకిది తగునా? ఓ అరుణాచల, తత్వమెరుంగకయే తత్స్వరూపమై నిలిచావు. ఆ తత్వమే ఇదియా ఓ అరుణాచల? ఓ అరుణాచల, లోదృష్టితో అనవరతం తనను తాను విచారించుచుండగా తనకు తానుగా తన స్వరూపం బోధపడును అని బోధించావు.
నిన్ను చేరవలెనని ఆశతో నా సహజమైన సిగ్గును వదలి నేనుగా నీ వద్దకు వచ్చినా కూడా స్తంభము వలె కదలక ఉన్నావే ఓ అరుణాచల. బీదలు నిరహంకారులైన వారిని నీవు చేరి నీవే గొప్ప పేరును సంపాదించుకున్నావు. ఇదేమి చిత్రం ఓ అరుణాచల? ఓ అరుణాచల, నీవే నా ప్రియ దైవం. కావుననే నేను నిన్ను ఇన్ని రకములుగా మాట్లాడాను. దోషములను ఎంచక నన్ను ఆనందింపజేయుము. ఓ అరుణాచల, నీ పనులన్నిటినీ బహిరంగపరిచావు. అందుకు కోపగించక నీ కృపచే నన్ను చేరదీసి రక్షింపుము. అరుణాచల అష్టకం. నేను అని తలపు లేకున్నచో వేరు తలపే లేదు. అంతవరకు వేరు తలపులు ఉదయించగానే ఎవరికి అని ప్రశ్నించిన నాకు అని బదులు వచ్చును. ఈ మార్గమునే అనుసరించుచు నేను పుట్టుక చోటును విచారించుచు లోపల మునిగిన మనసు దానికి ఆధారమైన హృదయమును చేరి ప్రభువైన మహేశ్వరుని చేరును. ఓ ఉజ్వల అరుణాచల, అపార కరుణాసింధో, నీవు హృదయరంగంలో చలనం లేక నర్తించుచున్నావు. అక్కడ ఇక మీద లోపల వెలుపల పుణ్యపాపములు, జనన మరణములు, సుఖ దుఃఖములు, వెలుగు చీకటులు అనే ద్వంద్వాలు ఉండలేవు. అరుణాచల పంచరత్నము. మనసును నీ యందు అర్పించి సర్వమును నీ ఆకృతిగా ఎప్పుడూ చూచుచు ఇతర ప్రీతులను విడిచి నిన్నే భజించువాడు సుఖస్వరూపమైన నీయందే మగ్నుడై సర్వోత్కృష్టునిగా వెలగును ఓ అరుణాచల. విన్నాం కదా, 12వ భాగం పూర్తయింది. మరల 13వ భాగంలో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.
ఇంతటితో 11వ భాగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరలా 12వ భాగంతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.